గురి లేకపోతే నీ జీవితంలో ఎన్నటికీ దేన్ని సాధించలేవు, అందుకోలేవు, ఫెయిల్ అయిపోతావు యవనకాల జీవితాన్ని. కానీ ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి నేను చెయ్యాలి, నేను అందుకోవాలన్న ఒక గురి కలిగి వెళ్ళండి. ప్రభు మిమ్మల్ని ఫలభరితంగా మార్చునుగాక. నీ ఎదుట ఉన్న గోల్ నీకు ఎత్తైన పర్వతంగా కనపడచ్చు. నీ గురి అది నా వల్ల నీ వల్ల అవట్లా, నీ వల్ల అయ్యేది కూడా కాదు. అది నీకున్న జ్ఞానాన్ని బట్టి, నీకు డబ్బును బట్టి, నీకున్న సమాజ పరిస్థితిని బట్టి. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఎక్కించే దేవుడు మనతో ఉన్నాడు. గట్టిగా చెప్పండి. నీ ఆర్థిక పరిస్థితులు, నీ ఆరోగ్య పరిస్థితులు, నీ జ్ఞానం, నీ సామాజిక స్థితి ఇవేమీ నా ప్రభు ఎదుట చూడడు. ఆయన నువ్వు అడగగలిగినట్లయితే నువ్వు ఎక్కలేని ఆ ఎత్తైన శిఖరానికి నా ప్రభుని ఎక్కించబోతున్నాడు. నమ్మిన వాళ్ళు చప్పట్లు కొట్టి గట్టిగా చెప్పండి. నువ్వు అందుకోవాలనుకుంటున్న గురి నీకుంటే, ఏమండి ఆగండి, నీకు గురి ఉంటే, ఏ గురి? నేను ఎక్కలేని ఆ ఎత్తైన కొండ, ఆ శిఖరం ఉందే, ఆ శిఖరానికి నువ్వు ఎక్కాలని అనుకుంటే ఎక్కించడానికి నా ప్రభు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా క్లాసులో చాలామంది మంచి మార్కులు వచ్చేవాళ్ళు ఉన్నారండి, ఫస్ట్ ర్యాంకులు. నేనండి టెన్త్ పదో ర్యాంకో లేకపోతే పదిహేను ర్యాంకో ఇరవై ర్యాంకోనండి. వాళ్ళు బాగా చదువుతారులేండి, నాకు ఏం వచ్చలే అని నీవు నీ నీ జ్ఞానాన్ని బట్టి ఒకవేళ ఆ ఫస్ట్ ర్యాంక్ మీద నీ ఆశను వదిలేసుకుని ఉండొచ్చు. కానీ ఈరోజు ఈ వాక్యం ద్వారా ఆ ఎక్కలేని ఆ ర్యాంకులోనికి ప్రభుని ఎక్కించగలడు. గట్టిగా చెప్పండి. నేను ఎక్కలేని ఆ ఎత్తైన ఆ పర్వతం మీదకి నన్ను, నీకు గురి ఉంటే, నీకు గమ్యం ఉంటే, నీకంటూ ఒక ఏం గోల్ ఉంటే నేను ఎక్కించడానికి నా ప్రభు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. దేన్ని సాధించాలని, దేన్ని అందుకోవాలని, దేన్ని పొందుకోవాలని ఈరోజు నువ్వు నీ జీవిత పయనాన్ని కొనసాగిస్తూ ఉన్నావు. ఈరోజు చాలామంది జీవితాల్లో నువ్వేమవుతావు అంటే, బెన్నీ అని అడిగి అనుకో, నేను ఆర్మీ అవుతా అంటాడు వాడు. మరి ఆర్మీ అవుతావు ఏంట్రా, ఏం చేస్తావురా? చేతిలో గన్ను పట్టుకుని బతుకుతానంటాడు వాడు. అరే నీకెందుకురా సేవ చేసుకునేవాడికి అంటా నేను. ఇప్పుడు ఎవరిని కదిలిచ్చినా ఎవరిని కదిలిచ్చినా వాళ్ళ మనసులో ఎక్కడో దాచుకున్న అవన్నీ బయటికి తీసుకొచ్చి నేను ఫలానా అవ్వాలనుకుంటున్నాను, నా ఏమిదే అంటారు. చిన్నప్పుడు స్కూల్లో టీచర్ అడిగినా, ఎవరిని అడిగినా, అరే నువ్వేమవుతావురా అంటే ఆ రోజుకి ఎవరు బా ఏది మంచిదంటే ఆ రోజు అది బాగుంటుంది అని చెప్పు ఉంటావు. సరే, ఆ రోజు చెప్పావు, బాగానే ఉంది, దాన్ని అందుకోవడానికి నువ్వు ఎంత ప్రయత్నం చేసావు? నేను ఇంజనీర్ అవ్వాలి అంటున్నావు, నేను డాక్టర్ అవ్వాలని అంటున్నావు, లేకపోతే నువ్వు ఉన్నతమైన శిఖరానికి వెళ్ళాలనుకుంటున్నావు, దాని కొరకు నువ్వు ఎంత ప్రయత్నం చేస్తున్నావు?
నేను మరలా చెప్తున్నా, నీ స్థితిగతుల వైపు చూడమాక, నీకంటూ గురుంటే నా ప్రభు దాన్ని ఎక్కిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నాకంటూ గురుంది నా జీవితం పట్ల. ఇరవై సంవత్సరాల ఈ విశ్వాస జీవితంలో ప్రతి అడుగు, ప్రతి పరిస్థితి ఒక అనుభవంగా నేను నేర్చుకున్నా. ఈరోజు కూడా నా జీవితంలో ప్రతి కలిగే ప్రతి పరిస్థితి కూడా అది అనుభవంగానే అనుకుంటా. ఎందుకంటే రాబోవు కాలంలో నేను ఎక్కలేని ఎత్తైన పర్వతానికి ప్రభు ఎక్కించబోతున్నాడు. ఎక్కినప్పుడు నాకు ఈ అనుభవాలన్నీ అవసరం. ప్రతి పరిస్థితిలో ఏ పరిస్థితులు ఎలా అడుగులు వేయాలో, ఎలా నేను ముందుకు వెళ్ళాలో, ఎలా నా తోటి వారి పట్ల నడుచుకోవాలో నాకు నేర్పుతున్న ఒక అనుభవంగా, ఒక పాఠంగా నేను ఎంచుకుంటున్నాను. దాని కొరకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ప్రభువా, ఎక్కలేని ఆ ఎత్తైన ఆ పర్వతం మీదకి, ఆ ఆత్మీయ శిఖరంలో నన్ను ఎక్కించు. గట్టిగా చెప్పండి. మాట్లాడుతూ ఉండగానే అద్భుతాలు జరగాలి. వాక్యం ప్రకటిస్తూ ఉండగానే ప్రజలలో ఆయన ఆశ్చర్యమైన కార్యాలు జరగాలి. అడుగుపెట్టి అడుగు వెళుతూ ఉండగానే ఆనాడు పేతురు, పౌలు ఎలాగైతే వారి నీడ తాకినప్పుడు స్వస్థతలు కలిగాయో, అటువంటి ఒక ఆత్మీయ శిఖరంలోనికి ఎక్కాలన్న నా ఆశను ప్రభు తీరుస్తాడు, తీరుస్తాడు, తీరుస్తాడు. నా నా గోల్ అది. ఒక ఆత్మీయ అంతరిక్షంలోనికి వెళ్ళాలి. ఒక ఆత్మీయ ఆ అనుభవంలోనికి ఎక్కినప్పుడు ఎదుట నిలిచే ప్రతిదీ కూడా ప్రభు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. హల్లెలూయా. ఈరోజు ఇక్కడ కూడి ఉన్న మీ జీవితంలో మీ గురి ఏంటి? దేన్ని సాధించాలని మీరు అడుగులు ముందుకు ఏమీ లేదా? ఈరోజైనా గురి కలిగి ఉండండి. నా ప్రభు మీ నిర్ణయాన్ని బట్టి మిమ్మల్ని ఫలభరితంగా మార్చును గాక. దేశం యొక్క ఉన్నత స్థలాల మీద ఆయన నిన్ను నిలబెట్టును గాక. గట్టిగా చెప్పండి. దేశం యొక్క ఉన్నత స్థలాల మీద ఆయన నిన్ను ఏ ఉద్యోగంలోకి తీసుకువెళ్తాడో, ఏ ఉన్నతమైన స్థితికి ఎక్కిస్తాడో తెలియదు, కానీ నమ్మి విశ్వాసం ఉంచి వెళ్ళండి. దేశంలోనే ఉన్నతమైన స్థితిలో, ఉన్నతమైన స్థలాలలో దేవుడు మిమ్మల్ని నిలబెట్టును గాక. గట్టిగా చెప్పాలి హల్లెలూయా. నువ్వు ఎక్కాలి అని నువ్వు అనుకుంటే ఎక్కించడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. అయితే నీకంటూ ఒక గురి ఉండాలి. గురి కలిగి అడుగులు ముందుకు వేయండి. ప్రభు మిమ్మల్ని ఫలభరితంగా మార్చును గాక.